హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel kitchen kahaneelu. ఈరోజు మన కిచెన్ కహానీలో ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? వేడి వేడి మసాలా టీ అండి. సో మసాలా టీ అంటే చాలా సింపుల్, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ మసాలా టీకి మనకి జాజికాయ, లవంగాయి, దాల్చిన చెక్క, యాలకుల పొడి, నిమ్మకాయ అండ్ తేనె ఉంటే చాలు. చాలా టేస్టీ అయిన మసాలా టీ అనేది రెడీ అయిపోతుంది. దీనికి పాలు అనేది అవసరం లేదు. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ తాగొచ్చు. సో కొంచెం హెడేక్ అనిపించినా కొంచెం రీఫ్రెష్ అవ్వటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ నిమ్మకాయ కలుపుకుంటున్నా, కానీ నిమ్మకాయ ప్లేస్లో మీ దగ్గర కమలాకాయ ఉంటే కనుక దాని జ్యూస్ యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. సో దీన్ని అయితే నేను ముందు యాలకుల పొడి ఉంది కాబట్టి యాలకుల పొడి తీసేసుకున్నాను. ఒక కప్పు దానికి నేను 4 లవంగాలు తీసుకున్నా, కొంచెం దాల్చిన చెక్క అండ్ అలాగే కాయ తీసుకున్నాను. మీరు కూడా ఆ క్వాంటిటీలో తీసుకోండి, సరిపోతుంది. ఇట్లా మెత్తగా పొడి చేసుకున్నాక 1 గ్లాస్ వాటర్ తీసుకుని దాంట్లో నేను ఏదైతే పొడి చేసుకున్నానో దాన్ని యాడ్ చేసేసుకుని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. సో వాటర్ బాగా బాయిల్ అయిపోయాక మీరు ఈలోపు నిమ్మకాయ తేనె రెడీ చేసేసుకోండి ఒక కప్లో. సో బాయిల్ అయిపోయిన వాటర్ని దీంట్లో పోసేసుకొని వేడి వేడిగా అలా ఒక్కొక్క గుట్టగా వేస్తుంటే ఉంటుంది, ఆహా, మైండ్ అనేది చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. సో నాకైతే ఇలా చేసుకోవడం చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.